అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మహిళలు బంగారు ఆభరణాలు ధరిస్తారు. అందులోనూ పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారు దుకాణాలకు క్యూ కడుతున్నారు. అటు బంగారం ధర కూడా పరుగులు పెడుతోంది. ఒక్కరోజే పదమూడు వందల ముప్పై రూపాయల ధర పెరిగింది. ప్రస్తుతం పది గ్రాముల పసిడి ధర తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవైకి చేరింది. అటు బంగారంతో పాటు వెండి కూడా పోటీ పడుతుంది. లక్షా పదివేలకు చేరింది కిలో వెండి ధర. గోల్డ్ రేట్లు ఎప్పుడెప్పుడు తగ్గుతాయా అంటూ మహిళలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. కాస్త పసిడి ధరలు తగ్గుముఖం పట్టగానే బంగారం షాపుల్లో ఎగబడతారు. అయితే ఇటీవల బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు జరుగుతున్నాయి. ఈ రేట్లతో మహిళల్లో ఒకసారి ఉత్సాహం నెలకొనగా మరొకసారి నిరాశకు గురవుతుంటారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో బంగారం రేట్లు భారీగా పెరుగుతున్నాయి. కొంచెం తగ్గగానే డబుల్ త్రిబుల్ ధర పెరుగుతోంది. తాజాగా మరోసారి పసిడి ధరలు భారీగా పెరిగాయి. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ ఉండడంతో బంగారం ధరలకు రెక్కలు వచ్చాయి. ఇప్పటికే సామాన్యులు కొనలేని స్థితికి బంగారం ధరలు చేరుకున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొమ్మిది వందల యాభై రూపాయలు పెరగగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర తొమ్మిది వందల తొంభై పెరిగింది. దీంతో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర ఎనభై ఎనిమిది వేల నూట యాభైకి చేరుకుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల తులం గోల్డ్ రేటు తొంభై ఆరు వేల నూట డెబ్బైకు పెరిగింది. అలాగే వెండి ధర కూడా రెండు వందలు పెరిగింది. దీంతో కేజీ వెండి ధర లక్షా పదివేలుగా కొనసాగుతుంది. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై ప్రాంతాలలో ఒక తులం బంగారం ధర ఎనభై ఎనిమిది వేల నూట యాభై, ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొంభై ఆరు వేల నూట డెబ్బై రూపాయల వద్ద ఉన్నాయి. మంగళవారం ధరలతో పోలిస్తే ఈరోజు పది గ్రాముల బంగారం ధర వరుసగా తొమ్మిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై రూపాయలు పెరిగింది. చెన్నైలో బుధవారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు తొమ్మిది వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు తొమ్మిది వందల తొంభై రూపాయలు పెరిగింది. దీంతో గోల్డ్ రేటు పది గ్రాముల ధర ఎనభై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్స్కి పది గ్రాముల గోల్డ్ తొంభై ఆరు వేల నూట డెబ్బై రూపాయలకు చేరింది. అటు దేశ రాజధాని నగరం ఢిల్లీలో బంగారం ధర నిన్నటితో పోలిస్తే పెరిగింది. ఈరోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్స్ పసిడి ధర తొమ్మిది వందల యాభై రూపాయలు పెరిగి ఎనభై ఎనిమిది వేల మూడు వందలకు చేరుకోగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొమ్మిది వందల తొంభై రూపాయలు పెరిగి తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద చేరింది. ఇక బంగారం ధరల మాదిరిగానే బుధవారం వెండి ధరల్లోనూ మార్పులు కనిపించాయి. నిన్నటి ధరలతో పోలిస్తే వెండి కేజీపై రెండు వందలు పెరిగింది. దాంతో కేజీ వెండి ధర లక్షా పదివేల వద్దకు చేరింది.
గత వారంలో బంగారం ధర కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్ళీ ఒక్కసారిగా బంగారం ధరలు పెరగడం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఒక్క రోజులలోనే బంగారం ధరలు ఎగబాకడానికి ప్రధాన కారణాలు పరిశీలించినప్పుడు నాలుగు అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి, డాలర్ విలువలో తగ్గుదల కనిపించడం. రెండవది, అమెరికా చైనా మధ్య పెరుగుతున్న వాణిజ్య యుద్ధం పెట్టుబడిదారులందరినీ సురక్షితమైన భరోసానిచ్చే బంగారం కొనుగోలుకు ఆసక్తి చూపుతుండడం కూడా కనబడుతోంది. మూడవది, ఈ వారంలో భారీగా అమెరికా బాండ్ అమ్మకాలు పెరగడం. చివరిగా అమెరికా కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉండడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థలో వడ్డీ రేట్లను తగ్గించి నగదు ప్రజల చేతులలో పెట్టే విధంగా కార్యక్రమాలు తీసుకుంటుందనే వార్త కూడా బంగారం పైన పెట్టుబడులకు గిరాకీకి కారణమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.